హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎలా ఉన్నారు అని అడుగుతున్నాను. సెప్టెంబర్ 17న విశ్వకర్మ జయంతి అని చెప్పాను కదా, పూజ వీడియో కూడా అంతకుముందు పెట్టాను. ఇది హోమం వీడియో. వీడియోలు ఎంత ఎక్కువైపోయిందని చెప్పేసి హోమం వీడియో సపరేట్గా పెడుతున్నాను. ఈ పూజ జరిగి కూడా 10 డేస్ అయిపోతుంది. నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల 10 డేస్ తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. మీరు కనుక అంతకుముందు పూజ వీడియో చూడకపోతే చూడండి. పూజ ఎలా ప్రారంభమైంది అనేది ఫస్ట్ నుంచి నేను పెట్టాను. పూజ స్టార్ట్ అయ్యేసరికి ఇంక అప్పుడు ఎవరూ రాలేదు. 10ంటికి స్టార్ట్ చేశారు. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారు. పూజ చాలా చక్కగా చేయించారు పంతులు గారు మాత్రం. ప్రతిదీ మాకు వివరిస్తూ వివరంగా చెప్తూ చేయించారు.
ఇలా ఇలా తీసుకుని స్వాహ అన్నప్పుడు అలా దూరంగా వేసేయండి, మా దగ్గరికి వేయకండి, చేయికి అంటుకుంటుంది. ఫస్ట్ గణపతయ వినండి, గణపతయ ఇదం నమమ, గణపతయ ఇదం నమమ అంటూ వేయండి. అంటే మనం ముందుగా గణపతికి హోమం చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఈ హోమం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అగ్నిహోత్రుడిని ఆవాహనం చేసుకున్నాం. ఆయనకి ఇద్దరు భార్యలు, స్వాహాదేవి, స్వధాదేవి. స్వాహ అనే మంత్రం పూర్తయిన వెంటనే ఆ స్వాహాదేవి నోరు ఇలా తెరుస్తుంది అనమాట. మనం వేసినటువంటి ద్రవ్యం స్వాహ అనేసరికి ఆ ద్రవ్యం ఏదైతే ఉందో ఆ ద్రవ్యం తీసుకుని అగ్నిహోత్రుడు స్వధాదేవితో కలిసి మనం ఏ దేవతకు అర్పిస్తున్నామో ఆ దేవతకు అందజేయడం ఆయన యొక్క పని అనమాట అగ్నిహోత్రుడు. అంచేత స్వాహ అన్నప్పుడు వేస్తూ ఉండండి, ఉత్తప్పుడు వేయకుండా స్వాహ అని అన్న ప్రతిసారి వేస్తూ ఉండండి. ముందుగా గణపతయ ఇదం నమమ అంటూ వేయండి అమ్మ.
ఫస్ట్ మంత్రం గణపతియే ఇదం నమమ అనుకుంటూ వేయమన్నారు. వేసేటప్పుడు చాలా జాగ్రత్త, చేతులు కాలుతాయి అని కూడా చెప్తున్నారు. ఈ హోమంలో వేయడానికి నవధాన్యాలు కలిపి ఉంచారు. మళ్ళీ వడ్లు కూడా విడిగా ఉంచారు. ఫస్ట్ నవధాన్యాలతో చేయించారు. ఒక పక్క నుంచి పంతులు గారు ఆవు నెయ్యితో కూడా చేస్తున్నారు. మాతో ఇలా మంత్రాలు చదువుతూ వేయించారు.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సే దశాదృ స్వాహ గణపతి ఇదం నమమ గణానాం
గణపతియే ఇదం నమమ అని పంతులు గారు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మమ్మల్ని కూడా అనమన్నారు. మేము కూడా అనుకుంటూ వేసాము. మమ్మల్ని చూస్తుంటే అలా అనుకుంటూ వేసినట్టు ఏం అనిపించట్లేదు కదండి మీకు? అన్నంలేండి, మనసులో అనుకుంటున్నాం. నేనైతే పంతులు గారు ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు ఆ మంత్రం చెప్పాను. ఎందుకంటే చేసే పూజ ఏదైనా పర్ఫెక్ట్గా చేయాలి, అందుకని చెప్పి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అన్నాను.
నారాయణ ఇదం నోమ నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహ. నారాయణ ఇదం నోమ. ఈ మాట బ్రహ్మణయ బ్రహ్మణయ ఇదం నమమ, బ్రహ్మణయ ఇదం నమమ.
నెక్స్ట్ మంత్రం వచ్చేసి బ్రహ్మణయ ఇదం నమమ అని ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అనుకుంటూ వేయాలి. మళ్ళీ ఇప్పుడు కూడా
ఇదం నోమ. ఓం బ్రహ్మ దేవానాం ప్రాణామేషో మృగాణాం.
శ్రీలోకదేవన్ స్వాహ బ్రహ్మణిదం నోమ ఓం ప్రభు మహేశ్వరాయ ఇదం నమమ, మహేశ్వరాయ ఇదం నమమ అంటూ వేయండి.
మూడో మంత్రం వచ్చేసి మహేశ్వరాయ ఇదం నమమ. ఈ మంత్రాలన్నీ 3 3 సార్లు 5 5 సార్లు చెప్పారు. మొత్తం అన్నిసార్లు అనుకుంటూ వేసాము మేము కూడా. నాలుగో మంత్రం వచ్చేసి పరమేశ్వరాయ ఇదం నమమ అని చెప్పారు. అది కూడా 5 సార్లు 3 సార్లు అనుకుంటూ వేసాము.
స్వాహ పరమేశ్వరాయ ఇదం నమః. ఈ మాట సుబ్రహ్మణ్యాయ ఇదం నమమ, సుబ్రహ్మణ్యాయ ఇదం నమమ అంటూ
నెక్స్ట్ మంత్రం వచ్చేసి సుబ్రహ్మణ్యాయ ఇదం నమమ, అది కూడా అనుకుంటూ వేసాము.
స్వాహ సుబ్రహ్మణ్యాయ ఇదం నమమ. అయ్యా ఈ మాట దుర్గాయ ఇదం నమమ.
నెక్స్ట్ మంత్రం వచ్చేసి దుర్గాయ ఇదం నమమ. చూసారా ఎంత క్లారిటీగా ఎంత చక్కగా చెప్తున్నారో పంతులు గారు. ప్రతిదీ అసలు ఎంత చక్కగా అంటే అంత చక్కగా చెప్పి మాతో పూజ చేయించారు.
దుర్గాయ నమమ కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. దుర్గాయ నమమ కాత్యాయ.
ఈ పూజ చేసేంత సేపు కూడా పంతులు గారు మాకు ఏం చెప్తున్నారంటే మధ్య మధ్యలో చేతులు మాత్రం జాగ్రత్త అమ్మ, అవి వేసేటప్పుడు ఒక్కసారి మంట వస్తుంది, చేతులు కాలుతాయి, చాలా జాగ్రత్తగా వేయండి అని చెప్తున్నారు. హోమంలో ఆవు నెయ్యి కూడా వేస్తున్నారు కదా, అది వేసినప్పుడు ఒక్కసారి పైకి వస్తుంది హోమం అనేది, అందుకని చెప్పి పద్దస్మానం మాకు చెప్తున్నారు అలాగా చాలా జాగ్రత్తగాని. మనం పూజ ధ్యాసలో ఉండి గమ్మున వేసేస్తాము ఎటో కొట్టు చూసుకుంటూ అని చెప్పేసి అస్తమానం చెప్తున్నారు పంతులు గారు. అయితే మాత్రం చాలా చక్కగా చెప్పారు, మంత్రాలైనా సరే పూజ విధానం అయినా కానీ.
వాస్తు పురుషాయ ఇదం నమమ. ఈ మాట అయ్యా మీ దగ్గర ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా
ఫస్ట్ పూజ ప్రారంభమైనప్పుడు ఇలా 3 వేళ్లతో తీసుకొని ఎన్నిసార్లు మంత్రం చెప్తే అన్నిసార్లు వేయమన్నారు. పూజ అయిపోయే ముందు గుప్పెడతో తీసుకొని వేయమని చెప్తున్నారు ఇక్కడ. ఈ వీడియో పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంతకుముందు వీడియో పెట్టానని ఆల్రెడీ చెప్పాను. పూజ ప్రారంభం చేయడానికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఫస్ట్ ఎమ్మెల్యే గారితో మొదలుపెట్టారు పూజ. షార్ట్ వీడియోస్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి నోటిఫికేషన్ అనేది వెళ్ళదు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వెళ్తుంది. ఫుల్ వీడియోలు కూడా చూడొచ్చు. షార్ట్ వీడియోలు చూసిన వాళ్ళు కూడా ఫుల్ వీడియోలోకి వెళ్తే ఫుల్ వీడియోలు అనేవి కూడా ఉంటాయి. హోమం చేయడం అయిపోయిన తర్వాత స్వామివారికి సమర్పించేవి అన్నీ కూడా ఒకసారి అందరికీ చూపిస్తున్నారు. మళ్ళీ అలా అందరికీ చూపించిన తర్వాత హోమంలో సమర్పించారు.
ఆ బేషన్ పట్టుకుని మీ ముగ్గురు ఇచ్చించారు మగవాళ్ళు. ఎదురుకున్న తూర్పు వైపుకు రండి. ఆ బేషన్ ముగ్గురు పట్టుకోండి. అది ఓం పూర్ణాజిత్వాంజోతి
పూర్ణాహుతి సర్వమేవాప్నోతి.
ఆ మూట తీసి మధ్యలో పెట్టేసేయండి.
అథో ఇయం వై పూర్ణాహుతి అస్యామే వర్తత ప్రతిష్టతి.
మేధారాజితి వా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారా అముష్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారాదిశైవాస్మై తేజో వరుంధే తేజో కామ why వసోర్ధారా కామానేవావరుంధేయం కామయేత ప్రాణానస్యాన్నాద్యం.
వేసేయండి. అది పట్టుకో, మూకుడు పట్టుకోండి. ఆ మూకుడు పట్టుకుని చేతి మీదకి వస్తుంది మంట, జాగ్రత్తగా కొద్దిగా పైకెత్తి ఆ మూట మీద చుట్టూ పడేలా వేయండి. శంచ మే మయశ్చ మేను కామశ్చ మే
ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతం చ మే వస్వం చ మే మహిశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే లయశ్చ మే అర్ధం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘ.
యశశ్చ మే
హోమంలో సమర్పించిన తర్వాత హోమం చుట్టూరు మమ్మల్ని 3 సార్లు తిరగమన్నారు.
నమస్కారం చేసుకోండి అగ్నిహోత్రుడికి. అలా దోశలు.
హోమం దగ్గర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ బ్రహ్మంగారి దగ్గర కూర్చోబెట్టి బ్రహ్మంగారి గురించి కూడా చాలా వివరంగా చెప్పారు పంతులు గారు. అదంతా చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి హారతి ఇమ్మన్నారు. స్వామివారికి ఇచ్చిన తర్వాత మేము కూర్చున్న ముగ్గురికి కూడా హారతి ఇచ్చారు. పూజ చాలా చక్కగా జరిగింది. పూజ 3 అవర్స్ పట్టింది మొత్తం. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత హోమంలో బొట్టు కూడా తీసుకొచ్చి పెట్టారు పంతులు గారు. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరిని మిస్ అవ్వకుండా అందరికీ స్వయాన పంతులు గారే పెట్టారు. పూజ అంతా పూర్తయ్యాక భోజనాలు కూడా, ఎక్కడికి వెళ్ళినా భోజనాలు వీడియో కంపల్సరీగా పెడతాను కదండి. ఈసారి మాత్రం భోజనాల వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే అప్పటికే ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది, లెంత్ ఎక్కువైపోయింది వీడియో. ఫస్ట్ వీడియో కూడా లాంగే ఉంటుంది ఈ పూజకి సంబంధించిన వీడియో. ఇప్పుడు కూడా లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా భోజనాల వీడియో అయితే తీయలేదు. నా ఫుల్ వీడియోలో 3 వీడియోల్లో కూడా భోజనాలు కూడా పెట్టాను. సో ఈసారి అయితే భోజనాలు తీయలేదు. ఏంటో భోజనాలు పెడితే అదొక ఆనందం, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ కూడా ఐటమ్స్ బాగానే ఉన్నాయి, కాకపోతే తీయలేదు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.